హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఇక్కడైతే నేను మన మీషోలో ఇది లైట్ ఒకటి ఆర్డర్ చేశానండి. అది వచ్చింది మన మిషన్ కోసం అండి. మిషన్ మనకి మామూలుగా ఈ పెద్ద లైట్లే వేసుకొని కుట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. మామూలుగా టేబుల్ టాప్ మిషన్లకు అన్నిటికీ లైట్ అయితే వస్తుందండి. మామూలుగా రెగ్యులర్గా కొన్ని మిషన్స్కి అయితే లైట్ ఉండదు కదండి. దానికోసము నేను ఈ లైటు ఆర్డర్ చేశాను. అది ఈరోజు వచ్చిందండి. ఎలా ఉందో చూద్దాము. ఇదండి నేను ఆర్డర్ చేసింది. ఇదండి నాకు 177 పడిందండి. ఇది ప్లగ్ అండి, ఇది లైటు. దీనికి స్విచ్ కూడా ఉంది, ఆఫ్ ఆను. ఒకసారి చూడండి. 1.5 మీటర్ ఉండొచ్చండి వైరు. ఇదన్నమాట. ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. అయితే మ్యాగ్నెట్ ఉందండి. మనము ఇనుప దాని మీద పెట్టేసుకున్నామంటే ఇలా ఉంటుంది. చూద్దామండి. ఫైబర్ మిషన్స్ కదండి మనకి కొన్ని వాటికైతే కింద మనకి సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూపిస్తానండి. ఇదైతే ఫ్లెక్సిబుల్ అండి, ఇలా వంగుతూ ఉంది. బాగా మనకి కావాల్సిన పొజిషన్లో మనము పెట్టుకోవచ్చు. నా మిషన్ అయితే ఇది స్టిచ్ క్వీన్ కదండి. ఇదైతే ఇక్కడ అంటుకోదండి, ఇది ఫైబర్ ఇది ఉంటుంది కాబట్టి. ఈ ప్లగ్ అయితే నా మిషన్కి ప్లగ్ ఇలా అరేంజ్ చేసుకొని ఉన్నానండి. ఇక్కడ ఇలా పెట్టుకొని ఉన్నాను. ఈ ఫస్ట్ ప్లగ్ అయితే మిషన్ ప్లగ్ అండి నాకు. నెక్స్ట్ దీని ప్లగ్ అయితే ఇక్కడ ప్లేస్ చేస్తున్నామండి. స్విచ్ వేసుకున్నాము. ఇక్కడ లైటు వచ్చేసిందండి చూడండి. దీన్ని మనకు కావాల్సిన పొజిషన్లో పెట్టుకోవచ్చండి. ఇది ఫ్లెక్సిబుల్ కాబట్టి ఎట్టయినా కూడా వంగుతుందండి. ఇలాగా సెట్ చేసుకున్నాము. అదే మామూలుగా అయితే మనము బ్లాక్ హెడ్ మిషన్లకు గానైతే ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చండి. ఇక్కడ కూడా ప్లేస్ చేసుకునే దానికి ఉంటుంది. ఇది ఫైబర్ కాబట్టి మనకి అది దానికి మ్యాగ్నెట్ ఇచ్చారు కాబట్టి అంటుకోదండి ఇక్కడ. కాబట్టి నేను ఈ కింది సైడు ఇలాగా ప్లేస్ చేశానండి. అయితే ఫ్లెక్సిబుల్ కదండి, ఇలాగా ఉంచుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తున్నాము చూడండి. లైట్ మనకి ఎంత బాగా ఉందో. ఈ విధంగా మీరు కూడా పెట్టుకోండి, కంఫర్ట్గానే ఉంటుందండి కుట్టేదానికి. ఒకసారి కుట్టి కూడా చూపిస్తానండి నేను.
మనకి నీడిల్లో దారం ఎక్కించుకునే దానికి కానీ లేదంటే కుట్టేదానికి కానీ కంఫర్ట్గానే ఉందండి ఇది. నేను ఒకసారి కుడుతున్నాను చూడండి, నీట్గా బాగా కనపడుతూ కూడా ఉందండి.
బాగా కనపడుతుందండి, కంఫర్ట్గా ఉంది. ఇది పొజిషన్ మీరు మార్చుకోవచ్చండి. ఇంకా పైకి కావాలంటే పైకి, ఇట్లా సైడ్కి కావాలంటే సైడ్కి, ఈ విధంగా కావాలంటే ఈ విధంగా, ఎలాగైనా దీని హెడ్ ఈ లైటు ఇలా చేసుకోవచ్చండి. ఫ్లెక్సిబుల్ కాబట్టి మనకేమి ఇబ్బంది లేదండి. ఇలాగా మనము లైటింగ్ అమర్చుకున్నామండి. దీనివల్ల మనము ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన పని మనము చేసుకుంటూ ఉండొచ్చండి, పెద్ద లైట్లు వేసుకోకుండా కూడా. చాలా కంఫర్ట్గా ఉందండి. ఇదంటే కింద నుంచి పెట్టుకున్నాం కాబట్టి మనకి కొంచెము ఇక్కడ వరకు రాలేదండి. అదే బ్లాక్ హెడ్ మిషన్స్కి అయితే ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా కూడా మనము ఫ్రంట్ సైడ్ నుంచి అయినా కూడా ఇలాగా యూ షేప్లో పెట్టుకోవచ్చండి. దీనికైతే అంత దూరం రాలేదండి. కాబట్టి నేను ఇలా సెట్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఈ లైటు మీరు కూడా తీసుకొని ఉపయోగించుకోండి. Thank you for watching.